ఈ వీడియోలో మనం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అత్యంత ప్రాముఖ్యత కలిగిన మొబైల్ ఫోన్ గురించి తెలుసుకుందాం. ఈ మనకు చిన్న పెద్ద తేడా లేకుండా మనకు ప్రతి ఒక్కరు, ఈవెన్ ఏ స్మాల్ వెండర్, కూరగాయలు అమ్ముకునే అమ్మాయి దగ్గర కూడా మొబైల్స్ ఉంటున్నాయి. సో అంత విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చింది. ఎందుకంటే ఈ చరవాణి, దీని ద్వారా ఒకరు ఎక్కడున్నా వాళ్ళ కమ్యూనికేషన్ ఇతరులతో మాట్లాడడానికి అవకాశం కల్పించింది మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోను న్యూయార్క్ సిటీలో 4 ఏప్రిల్ 1973లో మార్టిన్ కూపర్ అని ఈ మోటరోలా కంపెనీ ఇంజనీర్ దీన్ని తయారు చేశాడు. మొదట్లో దీని వెయిట్ 2 కిలోలు ఉండేది. మొబైల్ వెయిట్ 2 కిలోలు ఉన్నది. ప్రస్తుతం మన చేతిలో గ్రామ్స్ లేకొచ్చింది. సో మొదట్లో తయారు చేసినప్పుడు 1973లో 2 కిలోల వెయిట్ ఉండేది. ఈ ఈ ఇప్పుడు మనకు ప్రతి వాళ్ళు మొబైల్ గురించి మనకు దాని సెట్టింగ్స్, లేకపోతే ఇంటర్నెట్, తర్వాత వైఫై, ఇవన్నీ మనం ఈరోజు తర్వాత డిస్కస్ చేసుకుంటున్నాము. సో అవి యాడ్ అయ్యాయి ఒక్కొక్కటి తర్వాత. తర్వాత మనకు నెట్, ఇంటర్నెట్ వచ్చింది, వైఫై వచ్చింది, ఈ వరల్డ్ వైడ్ వెబ్ వచ్చింది. దీని తర్వాత వీటి ఉపయోగము మనకు అనూహ్యంగా తర్వాత ఎప్పుడైతే గూగుల్ సెర్చ్ ఇవన్నీ రావటం, దీంతో దాని మనకు మొబైల్ వాడకము మనకు కొన్ని కొన్ని వందల వేల రెట్లు పెరిగిపోయింది. ఈనాడు ప్రపంచంలో మనకు చాలా అన్ని దేశాల్లో జనాభాతో సరితూగే విధంగా మొబైల్స్ ఉన్నాయి. భారతదేశం కూడా మనకు 140 కోట్ల జనాభా అంటే మనకు దగ్గర దగ్గర దానికి సరిపడా మనకు మన 130 కోట్ల పైనే మన దగ్గర మొబైల్స్ ఉన్నాయి. సో ఎప్పుడైతే ప్రైవేటీకరణ ద్వారా ప్రైవేట్ ఆపరేటర్లను 1990లో మనకు ప్రభుత్వం అనుమతించారు, దాని తర్వాత ఇవి చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరము మిలియన్స్ లెక్కన లక్షల్లో మనకు కొత్త సబ్స్క్రైబర్లు చేరుతూ, సో ఆ రకంగా ఇది ఒక పెద్ద బిజినెస్ కూడా అయింది ఈ రోజులలో. సో మొదట్లో మన దగ్గర ఉన్న డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం, తర్వాత దాన్ని కార్పొరేషన్ కింద 2000 అక్టోబర్ 1వ తారీఖున కన్వర్ట్ చేసి దాన్ని ప్రైవేట్ ఆపరేటర్లతో పోటీ పడమని చెప్పి తర్వాత అది నిర్వీర్యమైంది అయింది. ఆ పోటీ తట్టుకోలేక రాజకీయ నాయకుల ఒత్తిడితో సో మనకు ఇది మనకి mobile చరిత్ర. సో మీ అందరికీ అందుబాటులో తేవాలని ఈ వీడియో చేశాను. Thank.